హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఏపీలో వాలంటీర్ల పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, వీరిని ఎప్పుడు తిరిగి పునఃప్రారంభించే విధిలోకి తీసుకుంటున్నారు, అలాగే వీళ్ళ జీతాల గురించి, ముఖ్యంగా పెన్షన్ల పెంపుకు సంబంధించినటువంటి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. పెన్షన్ల పెంపు రెండు నెలలు ఒకేసారి ఇస్తామన్న సీఎం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఇస్తున్నారు, ఎప్పుడు ఇస్తున్నారు, దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ చూద్దాం. ఇంతకంటే ఇంకా పూర్తి వివరాలు మీకు తెలుసుకోవాలని ఉద్దేశం ఉంటే కనుక ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్ లింక్లో అలాగే కామెంట్ సెక్షన్లో WhatsApp గ్రూప్ ఉంటుంది, అందులో జాయిన్ అయ్యి మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. అలాగే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. అయితే వివరాలకు వస్తే కనుక ఏపీలో వైసీపీ ప్రభుత్వం హయాంలో తీసుకొచ్చినటువంటి వాలంటీర్ వ్యవస్థ పైన ప్రస్తుతం తీవ్ర చర్చ సాగుతోంది. ఈ వాలంటీర్ వ్యవస్థ పైన చంద్రబాబు, పవన్, లోకేష్ గతంలో విమర్శలు చేశారు. అలాగే వారికి తిరిగి పునఃప్రారంభించి జీతాలు పెంచుతామని చెప్పారు. వాలంటీర్ల ద్వారా వైసీపీ పెద్దల సమాచారం సేకరిస్తున్నారని ఈ విధంగా వ్యాఖ్యానించారు. అయితే అమ్మాయిలు మిస్ అవ్వడానికి గల కారణం ముఖ్యంగా వాలంటీర్లనే ఆ మధ్య చాలామంది చెప్పారు. అయితే ఎన్నికల నేపథ్యం వచ్చేసరికి మాత్రం ఖచ్చితంగా వాలంటీర్లకు ఈ విధంగా వరాలు ఇచ్చారు. తమ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుందని చెప్పారు. అంతేకాకుండా పదివేల రూపాయల గౌరవ వేతనం ఇస్తామని పేర్కొన్నారు. ప్రస్తుతం టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నూట అరవై నాలుగు సీట్లతో అధికారంలోకి వచ్చింది. ఈ నేపథ్యంలో ఏపీలో కీలక మార్పులు చోటు చేసుకున్నాయి. వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తూనే దీనికి కొన్ని మార్పులు చేయాలని భావిస్తున్నట్లుగా సమాచారం అందింది. దీనికి సంబంధించిన ఆసక్తికర విషయాలు విషయానికి వస్తే ఎన్నికల సమయంలో చంద్రబాబు చాలా హామీలను ఇచ్చారు. దానికి తగ్గట్టే గతంలో ఎన్నడూ లేని రీతిలో మెజార్టీ వచ్చింది. దీంతో హామీల అమలుకు కసరత్తు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇందులో ప్రధానమైన వాటిలో వాలంటీర్ వ్యవస్థ కూడా ఒకటి. గతంలో యాభై ఏళ్లకు ఒకరు చొప్పున వాలంటీర్లు వైసీపీ ప్రభుత్వం నియమిస్తే వారికి కేవలం ఐదు వేల రూపాయలు మాత్రమే శాలరీలు ఇచ్చేవారు. ప్రస్తుతం ప్రభుత్వం వాలంటీర్లకు పదివేల రూపాయలు ఇస్తామన్నటువంటి కూటమి ప్రభుత్వం ఇవ్వాలని భావిస్తుందట. అంతేకాకుండా గ్రామానికి ఐదుగురు వాలంటీర్లు నియమించినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించినటువంటి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే త్వరలో కొత్త నోటిఫికేషన్ అయితే వస్తుందట. అంతేకాకుండా వారికి సంబంధించిన విధి విధానాలు, రూపకల్పనలు కొన్ని కొత్త మార్పులు చేస్తారంట. మినిమం వాలంటీర్లంతా డిగ్రీ చెంది ఉండాలి, అంటే డిగ్రీ చదివిన వారే ఉండాలి. ఇకపోతే పెన్షన్ల పెంపు ఏవైతే ఉన్నాయో మనకు పెన్షన్ల పెంపు అనేది ఇదివరకు మూడు వేల రూపాయలు ఇచ్చి ఇచ్చేవారు. అయితే దాన్ని ఒకేసారి పెంచకుండా రెండు వందల యాభై రూపాయల చొప్పున పెంచుకుంటూ వచ్చింది ప్రభుత్వాలు. అయితే ఈసారి ప్రభుత్వం మాత్రం నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తామని, అలాగే గత నెల కూడా పోలిస్తే రెండు నెలల జీతాలు అంటే వాలంటీర్లకు కాకుండా వాలంటీర్ చేత ఈ పెన్షన్ల పెంపు ఇస్తామని చెప్పారు. అంటే ప్రతి ఒక్కరికి నాలుగు వేలు ప్లస్ నాలుగు వేలు రావాలన్నమాట. అయితే పెండింగ్ నిధులతో పాటుగా ఈ నిధులు విడుదల చేస్తారు. పెన్షన్ల పెంపు అనేది ఖచ్చితంగా ఈ నెల పన్నెండు తేదీన మనకైతే హామీ అయితే ఉండబోతుందని భావిస్తున్నారు. చూద్దాం. ఏపీలో ప్రభుత్వ పథకాల వివరాల గురించి మరిన్ని వివరాలు మీకు తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి.